అందరికీ నమస్తే అండి. ఈరోజు నామినేషన్స్ భారీగానే పడ్డాయి. ఇంకా ఈరోజు ఇరవై రెండో తేదీ, ఇరవై ఐదో తేదీతో నామినేషన్స్ క్లోజ్. రేపు మంగళవారం దాదాపుగా చాలామంది నామినేషన్స్ వేయడానికి సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. ఆ తర్వాత మిగిలేది రెండు రోజులే కాబట్టి ఈరోజు మ్యాక్సిమం కీలక నాయకులందరూ కూడా నామినేషన్స్ వేశారన్నమాట. కొన్ని చోట్ల అక్కడక్కడ భారీ ర్యాలీలు నిర్వహించి వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, అనుచరుల మధ్య భారీగా ర్యాలీలు పెట్టుకొని నామినేషన్స్ వేశారు. అటు వైసీపీలో కూడా నామినేషన్స్ పడ్డాయి, టీడీపీ నుంచి కూడా ముఖ్యులు నామినేషన్స్ వేశారు. ముఖ్యంగా ఈరోజు నామినేషన్స్ వేసిన ముఖ్యులు చూసుకుంటే విజయవాడ విజయవాడ తూర్పు నుంచి గద్దె రామ్మోహన్ గారు, అలాగే టెక్కలి నుంచి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, అలాగే పాయకరావుపేట నుంచి వంగలపూడి అనిత గారు, అలాగే పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్ప గారు, రఘురామకృష్ణరాజు గారు ఉండి, అలాగే మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్ గారు, అలాగే సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు, తిరువూరు నుంచి కొలికపూడి శ్రీనివాసరావు గారు, అలాగే పరుచూరు నుంచి ఏలూరి సాంబశివరావు గారు, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే ఎంపీల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి గారు, అలాగే గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా భరత్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు నామినేషన్స్ వేసిన ముఖ్యుల్లో ఉన్నారు. సో ఈ సందర్భంగా దెందులూరు, పరుచూరు, అలాగే ఉండి ఈ నియోజకవర్గాల్లో ఆ పార్టీ శ్రేణులు భారీగా ర్యాలీలు చేశారు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఈరోజు నామినేషన్స్ అయ్యి వైసీపీకి సంబంధించి కూడా భారీగానే పడ్డాయి. వైసీపీ నామినేషన్స్ ఈరోజు ఎక్కడెక్కడంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఈరోజు ఒక సెట్ నామినేషన్ దాఖలైందనమాట. ఆ పార్టీ నాయకులు కొంతమంది నామినేషన్స్ చేశారు. అలాగే ఇరవై ఐదో తేదీన మరోసారి సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నామినేషన్స్ చేస్తారు, వేస్తారనమాట. అలా ఈరోజు ఇంకా వైసీపీకి సంబంధించి ఎవరెవరు నామినేషన్స్ వేశారనేది చూసుకుంటే కొంచెం క్లియర్గా వీళ్ళెవరు క్లియర్గా లేదు. వైసీపీ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ సరిగ్గా రాదు, చెప్పకపోతే ఏడుస్తారు, చెప్పితేనేమో ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఉండదు. యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వేశారంట. అలాగే పిఠాపురం అభ్యర్థిగా వంగా గీత గారు నామినేషన్ వేశారు. అలాగే విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని నాని గారు వేశారు. అలాగే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారు వేశారు. అలాగే కైకలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా దూలం నాగేశ్వరరావు గారు నామినేషన్ వేశారు. అలాగే ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు నామినేషన్స్ వేశారు. ఇలా భారీగానే నామినేషన్స్ జరిగాయి అన్నమాట ఈరోజు అటు ఇటు ఇటు. అలాగే నెల్లూరు సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నామినేషన్స్ వేశారు. ఆమదాల వలస నుంచి తమ్మినేని సీతారాం గారు వేశారు. కాకినాడ రూరల్ నుంచి కొనసాల కురసాల కన్నబాబు గారు వేశారు. పొద్దుటూరు నుంచి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వేశారు. అలాగే టీడీపీలో ఉదయగిరి ఆయన ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్ గారు కూడా నామినేషన్స్ వేశారనమాట. సో మొత్తానికి ఈరోజు రెండు పార్టీల్లో కూడా కీలకమైన నామినేషన్స్ అన్నీ ఈరోజు పడ్డాయి. అయితే ఇంకా ఉంది టైం, రేపు బహుశా తక్కువ పడతాయి నామినేషన్స్, అక్కడక్కడ రేర్గా పడతాయి. రేపు మంగళవారం కాబట్టి మంగళవారం శుభం కాదని చాలామంది అనుకుంటారు, అమంగళం అనుకుంటారు కాబట్టి రేపు పడకపోవచ్చు. నెక్స్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో లాస్ట్ ఉన్నాయి కాబట్టి మెయిన్ ముఖ్య ముఖ్యులందరూ కూడా అప్పుడు వేస్తారనమాట. ఇలా ఈ నామినేషన్స్లోనే మ్యాక్సిమం నామినేషన్స్లో వాళ్ళు చేసే ర్యాలీ దానికి ఒక పాజిటివ్ సంకేతంగా చూస్తారు. దెందులూరులో రెండు రోజుల కిందట అబ్బయ్య చౌదరి గారు నామినేషన్ వేశారు. ఆ నామినేషన్కి ఒక ఏడెనిమిది వేల మంది వచ్చారు ర్యాలీలోకి. ఈరోజు ప్రభాకర్ గారు నామినేషన్స్ జరిగాయి, దీనికి దాదాపుగా పదిహేను వేల మందికి పైగా జనం వచ్చారు. ఇట్లా నామినేషన్స్నే వాళ్ళు అంటే ఒక గెలుపు సంకేతంగా ఈ రోజు నుంచి ఎన్నికల వరకు మొత్తం అంతా పాజిటివ్గా జరగాలి అని కొంతమంది సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. సో దానిలో భాగంగా ఈరోజు నామినేషన్స్ జరిగాయి. మళ్ళీ ఎల్లుండి ఎవరెవరు వేస్తారు, దాని ఇంపాక్ట్ ఏంటనేది మళ్ళీ చూసుకుందాం. Thank you.